Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఈవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన కథ కదిలే మేఘం వింటారు. హంపీతో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. వర్ధన్కి చరిత్ర అంటే చాలా ఇష్టం. ఇద్దరం స్కూల్ టీచర్లం. పెళ్ళైన కొత్తలో స్కూలు సెలవుల్లో వారం రోజులు హంపి తీసుకెళ్ళిపోయాడు. మంచి హోటల్ కావాలంటే హోస్పేట్లో ఉండాలి. యునెస్కో హెరిటేజ్ సైట్ కావడంతో హంపీలో చాలా కొద్దిమంది మాత్రమే ప్రత్యేకమైన అనుమతితో ఇల్లు కట్టుకుని ఉంటారు. వాళ్ళ దగ్గర పేయింగ్ గెస్ట్ వసతి దొరుకుతుంది. అలా ఒకరింట్లో వారం రోజులుండి హంపి అంతా తిరిగాం. ఆ రాళ్ళు, రాళ్ల గుట్టలు, శిథిలమైపోయిన కట్టడాలు అవి చూస్తుంటే చరిత్ర పెద్దగా తెలియని నాకే గుండెలు మెలిపెట్టినట్టయింది. వర్ధన్ విషయమైతే ఇహ చెప్పనే అక్కర్లేదు. ఇంట్లోనూ బయట స్నేహితులు ఒకటే వేళాకోళం చేశారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏ కూర్గో ఊటీయో వెళ్తారు, హంపి వెళ్ళడం ఏమిటి అని. <laughs> నాకు నవ్వే వచ్చింది. చరిత్రలో ఏదో ఆకర్షణ ఉంది. అది వర్ధన్ ద్వారా నాలోకి ప్రవహించింది. చాలా బాధగా అనిపిస్తుంది నళిని. ఇలాంటి జీవితం ఒకటి ఉందని తెలియకపోతే వేరు, తెలిసి ఆ శిథిలాలను చూస్తూ ఉండడం వేరు. ఒకటో రెండో తరాల తర్వాత ఒక రాజ్యం బలహీనపడొచ్చు. అలా బలహీనపడ్డ రాజుని ఇంకో రాజు గెలవచ్చు. కానీ ఈ విధ్వంసం చూస్తుంటే మనసు చెదిరిపోతోంది. హంపి, శ్రీరంగపట్నం, వరంగల్, చంద్రగిరి ఇలా ఎక్కడికెళ్ళినా ఏదో ఆవేదన వెంటాడుతూ ఉంటుంది. గవర్నమెంట్ అయినా పోయినవన్నీ పోగా మిగిలిన వాటిని ప్రిజర్వ్ చేయొచ్చు కదా అన్నాడు వర్ధన్. మన దేశంలో ఊరికో కోట, వీధికో గుడి ఉన్నాయి. అదంతా గతించిపోయిన కాలం.
అప్పట్లో మనుషులు తక్కువ, స్థలాలు ఎక్కువ కావడంతో అంతంత పెద్దగా కట్టేవారు. ఎన్నింటిని కాపాడతారు? అది నా ప్రశ్న. స్ట్రక్చర్ దెబ్బతినకుండా వాటిని నిరాశ్రయులకి, హ్యాబిలిటేషన్కి, ఆఫీసులకి వాడచ్చు కదా. ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ వాడుకోవడం లేదా? అలా వాళ్ళకే ఆ కోటల బాధ్యత ఇవ్వచ్చు అన్నాడు వర్ధన్. అలా పరిష్కారం దొరకని ఆ సమస్య గురించి వాదించుకుంటూ వాదించుకుంటూనే ఎన్నో కోటల్ని, రాజులు గతించిన రాజ్యాలని చూసేశాం. చూస్తూనే ఇద్దరు పిల్లల తల్లినయ్యాను. నాకు చరిత్రతో మొదటిసారి ప్రత్యక్ష పరిచయాన్ని కలిగించిన హంపి నా మనసులో చెరగని ముద్ర వేసింది. వాళ్ళు వీళ్ళు కట్టి వదిలేసిన ఇళ్ల చుట్టూ తిరుగుతారేమిటమ్మా మీరిద్దరూ అని పిల్లలు మా ఇద్దరిని విసుక్కునే వయసుకొచ్చారు. ఇంతలో అనూహ్యమైన సంఘటన. వర్ధన్కి డెంగ్యూ వచ్చింది. ప్లేట్లెట్ కౌంట్ దారుణంగా పడిపోయింది. ఏం చేసినా అతన్ని బతికించలేకపోయాం. జీవితం జీవించడం ఆగి కాలంగా మారి రోజులు సంవత్సరాలుగా కదలడం మొదలైంది. పిల్లలు హర్ష, హాసిని ఇద్దరి చదువులు అయ్యాయి, ఉద్యోగాలు వచ్చాయి ఒకేసారి. ఒకరికి చెన్నైలోనూ ఇంకొకళ్ళకి బెంగళూరులోను. వర్ధన్ జ్ఞాపకాలతో నేను మిగిలాను. మనస్సు మళ్ళీ హంపి మీదకి మళ్ళింది. ఒంటరిగా వెళ్ళి జంటగా తిరిగినప్పటి జ్ఞాపకాలని వెతుక్కోవాలనే కోరిక ఆ రాళ్ళు శిథిలాల మధ్య తెగిన గాలిపటంలా చిక్కుకుపోయింది. మనసుకు ఏదో మోహం. వర్ధన్ని పోగొట్టుకుని అనుభవిస్తున్న దుఃఖానికి, ఒంటరితనానికి అక్కడ సాంత్వన దొరుకుతుందేమోనని. ఒక్కదానివే ఎందుకు, ముగ్గురం కలిసే వెళ్దామమ్మా అన్నాడు హర్ష. హాసిని కూడా ఆమోదం తెలిపింది. కానీ నా మనసు అటు గుంజుతున్న వేగాన్ని వాళ్ళు అందుకోలేకపోయారు. ఒక్కదాన్నే వెళ్ళిపోయాను. వాళ్ళకి చెప్పలేదు. బస్ ఎక్కాక మెసేజ్ పెట్టాను. ఎందుకలా? అసలు ఈ సెలవుల్లో నిన్నే ఇటు రప్పిద్దామని నేను హాసిని అనుకున్నాం. కనీసం మేము వచ్చేదాకానైనా ఆగితే బాగుండేది. ఈ ఒంటరి ప్రయాణం నీకు అవసరమా అమ్మా? సరే, ఎలాగూ వెళ్ళావు కాబట్టి ఒక్కరోజు ఉండేసి వచ్చేయి. మా ఇద్దరికి టెన్షన్గా ఉంటుంది ఇక్కడ అన్నాడు హర్ష. ఈ వ్యామోహం నాది. వాళ్ళకి నాన్నంటే ఈ శిథిలాలని చూసి దుఃఖపడే భావుకుడు గాని, తన ప్రియురాలిని కూలిపోయిన అంతఃపురాల మధ్య దర్శించుకునే ప్రేమికుడు గానీ కాదు. రెక్కల గుర్రం మీద తమని విశ్వదర్శనం చేయించి అదృశ్యమైపోయిన హీరో. నాన్న గుర్తొచ్చారా అమ్మా? తనకి చారిత్రక స్థలాలంటే చాలా ఇష్టం కదూ. మీరు పెళ్ళయ్యాక మొదటిసారి అక్కడికే వెళ్ళారట కదా. గొంతు పూడుకుపోతుంటే ఫోన్ పెట్టేశాడు.
ఇక్కడ నాకు అలాగే అయింది. మళ్ళీ తనే చేశాడు. ఇద్దరం బయలుదేరొస్తాం, నువ్వు మరి అక్కడే ఉంటావా అడిగాడు. వద్దు హర్ష, నాకు ఒంటరిగానే ఉండాలనుందిరా, ప్లీజ్ ప్లీజ్ నాన్న, అర్థం చేసుకో అన్నాను. ఎన్నో జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేశాడు. హాసిని కూడా మాట్లాడింది. నువ్వు తొందరగా వచ్చేయమ్మా, అన్న చెన్నై వస్తానంటున్నాడు, ఇద్దరూ కలిసి రండి. ఫీనిక్స్ మాల్లో బోల్డ్ అంత షాపింగ్ చేయాలమ్మా మనం అని కొన్ని కలలు నా ఒళ్ళో ఒలకపోసింది. తన కోరికల గాలం విసిరింది. నేను చిక్కుకుంటానని తనకి తెలుసు. ఇన్నేళ్ల తర్వాత కూడా హంపి ఏమీ మారలేదు. దారులన్నీ గుర్తే. చెట్టు కింద బస్ ఆగింది. దిగితే ఆ పక్కనే టీ స్టాల్స్. అందులో గద్దె మీదున్న ఎత్తైన స్టాల్లోకి వెళ్ళాను. టీ కావాలని చెప్తే డిస్పోజబుల్ కప్లో ఇవ్వబోయాడు. ఆహా, అంత కొంచెం కాదు, ఇందులో ఇవ్వు, ఎంతైందో చెప్పు అన్నాను బ్యాగ్లోంచి స్టీల్ గ్లాస్ తీసిస్తూ. అతను నవ్వి దాని నిండా టీ పోసి 20 రూపాయలు తీసుకున్నాడు. ఒక పక్కకున్న బెంచి మీద కూర్చున్నాను. నా కాస్త దూరంగా మరో బెంచి మీద 5 పిల్లలు సర్దుకుని కూర్చున్నారు. ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. అంతా జీన్సు టీషర్టులు వేసుకున్నారు. ఆడపిల్లలు ముగ్గురు చూడ్డానికి బొమ్మల్లా ఉన్నారు. అందులో ఒక అమ్మాయి చాలా అందంగా ఉంది. ఆ అమ్మాయి వేసుకున్న పింక్ షర్టు చాలా బాగా నప్పింది. రెండో అమ్మాయి సైలెంట్గా ఉంది, పెద్దగా మాట్లాడట్లేదు. నల్లటి దట్టమైన కనురెప్పలు, ఒత్తైన పెద్ద జుత్తు ఆమెలో ఆకర్షణలు. జుత్తు పోనీ వేసుకోవడంతో గాలికి ఎగురుతోంది. మూడో అమ్మాయి ఆగకుండా మాట్లాడుతోంది. ఎక్కువ మాట్లాడిన అమ్మాయి పేరు నీలిమ అని వాళ్ల మాటల్లోనే తెలిసింది. ఆ అందమైన అమ్మాయి మళ్ళీ తటస్థపడుతుందని ఆ క్షణాన నాకు తెలియదుగా. వాళ్ళు గట్టిగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుని నవ్వుతూ ఉండడంతో కొద్దిగా చికాగ్గా అనిపించింది. నా నిశ్శబ్దాన్ని భంగపరిచే హక్కు వీళ్ళకేముంది? వీళ్ళనే కాదు, ఇప్పటి పిల్లలంతా అలాగే ఉంటున్నారు. వెళ్ళిపోదామని లేచి నించున్నాను. ఉన్నట్టుండి వాళ్ల మధ్య చిన్న వివాదం మొదలైంది. This is too much. బెంగళూరులో బయలుదేరినప్పుడు ఏమని అనుకున్నావు? అమ్మాయిలం ఒక రూంలో, అబ్బాయిలు ఒక రూంలో అని కదా. అలా అంటేనే నేను మీతో వచ్చాను. ఇప్పుడేంటి ఇలా? మీ దారిని మీరు వెళ్ళేటట్టయితే నన్నెందుకు రమ్మన్నట్టు? అప్పటిదాకా సైలెంట్గా ఉన్న నీలిమ నిలదీస్తోంది. మిగిలిన నలుగురు నవ్వుతున్నారు, ఆమెను వెక్కిరిస్తున్నట్టు, వేళాకోళం చేస్తున్నట్టు. అలా చెప్పకపోతే నువ్వు రావు కదే, నువ్వు రాకపోతే మా ఇంట్లో మమ్మల్ని పంపించరు కదా అని నవ్వుతూనే ఆడామగ జంటలుగా విడిపోయి బస్సు ఎక్కేశారు. ఆ అమ్మాయి అలా చూస్తూ ఉండిపోయింది. ముఖంలో ఉక్రోషం, కళ్ళల్లో చిరు తడి. నాకు అర్థమయ్యి కానట్టుగా ఉంది. నీ పేరేంటమ్మా? నేను జోక్యం చేసుకున్నాను.
పేరు ఇంతకు ముందే తెలిసింది, అయినా మాట కలిపే ప్రయత్నంలో అలా అడిగాను. ఉలిక్కిపడి నా వైపు తిరిగింది. నేను తిరిగి వెళ్ళిపోతాను అంది కోపంగా. మీరిక్కడే ఉన్నారుగా, అంతా వినే ఉంటారు, అర్థమయ్యి ఉంటుంది. ముందు చెప్పు, స్నేహితులతో సరదాగా గడపాలని వచ్చావా, హంపి చూడాలనా అడిగాను. హంపి చూడాలనే వచ్చాను, వీళ్ళు ఇలా చేస్తారని అనుకోలేదు. పోనీ మనిద్దరం కలిసి చూద్దామా? లేదండి, నేను వెళ్ళిపోవాలి, లేకపోతే నన్ను మరీ లోకు కట్టేస్తారు. హంపి ఉంటుంది, నేను ఉంటాను, కుదిరితే మరోసారి వస్తాను అంది. ఇంతలో బస్సు వచ్చింది. నీలిమ ఎక్కేసి చెయ్యూపింది. నేను చెయ్యూపక్కడి నుంచి కదిలాను. విరూపాక్షాలయానికి వెళ్లే దారిలో కుడివైపుకు తిరిగితే పేయింగ్ గెస్ట్ ఇళ్లన్నీ వస్తాయి. వర్ధన్ నాతో నడుస్తున్న భ్రమలో పడిపోయాను కొద్దిసేపు. ఒక ఇంట్లో గది చూసుకుని అందులో దిగాను. ఎక్కడికి వెళ్ళాలనిపించలేదు. మనసంతా తెలియని బరువు. ఇక్కడికి రావడమైతే వచ్చాను గాని ఒక్కదాన్ని తిరగలేననిపించింది. టిఫిన్కి కూడా వెళ్ళలేదు. స్నానం చేసి అలాగే మంచం మీద ఒరిగిపోయాను. నిద్రపట్టేసింది. కాలింగ్ బెల్ మోగితే మెలకు వచ్చింది. అలవాటు లేని పగటి నిద్ర, అది టిఫిన్ కూడా తినకుండా కావడంతో సన్నగా తలనొప్పి వచ్చింది. నిద్రకళ్ళతోటే తలుపు తీశాను. ఇంటతను. పూర్తి మెలకు వచ్చేసింది. అమ్మా, మీరు టిఫిన్కు కూడా బయటికి వెళ్ళలేదు, భోజనం ఇక్కడికే తెప్పించమంటారా అడిగాడు. ఆహా వద్దు, నేనే వెళతాను అని చెప్పాను. అతను వెళ్ళిపోయాడు. చీర సరిచేసుకుని తల దువ్వుకుని తయారై గదికి తాళం వేసి బయటపడ్డాను. 2 సందులు దాటితే హోటల్. హోటల్ అని పెద్దగా ఏమీ ఉండదు. బంగళా పెంకుతో కట్టిన ఎత్తైన పైకప్పుల ఇల్లు. అందులో చాలా పెద్దగా ఉన్న హాల్లో ఒక సగం కుర్చీలు బల్లలు ఉంటాయి. అవి భారతీయులకి. మరోవైపు నేల మీద కుషన్ల మీద కూర్చుని తినే ఎత్తులో ఉండే బల్లలు మరికొన్ని, అవి విదేశీయులకి. ఇక్కడికి విదేశీయులు చాలామంది వస్తారు. వాళ్ళని చూస్తే మన వాళ్ళకి విపరీతమైన వ్యామోహం. వాళ్ళు టిప్పుగా వదిలేసే డబ్బులు మన కరెన్సీలోకి మార్చుకుంటే చాలా ఎక్కువ. అందుకు మనని ఉపేక్షించి వాళ్ళకి మర్యాదలు చేస్తారు. ఇవన్నీ నాకు అనుభవాలు. ఈ వ్యామోహంలోంచి బయటపడలేదు మనం. శతాబ్దాల నాడు పోగొట్టుకున్న గౌరవం ఇంకా మనదని అనిపించట్లేదు మనకి అనేవాడు వర్ధన్. విదేశీయుల కోలాహలం మధ్య భోజనం అయిందనిపించి విరూపాక్ష దేవాలయానికి వెళ్ళి కొద్దిసేపు గడిపి మళ్ళీ గదికొచ్చాను. రాత్రికి 2 ఇడ్లీలు తెప్పించుకుని తినేసి పడుకున్నాను. పగలు పడుకోవడం చేత రాత్రంతా కలత నిద్రే అయ్యింది. నిద్రంతా వర్ధన్ నాతో మాట్లాడుతున్నట్టే, ఏవో చెప్తున్నట్టే. కళ్ళలోంచి నీళ్లు కారిపోవడం తెలిసింది. కానీ తుడుచుకునే స్పృహ లేదు.
ఎన్ని గుళ్ళు, మరెన్ని కోటలు అన్నీ శిథిలమైపోయాయి. ఎంతకాలం ఇలా మన చరిత్రంతా ధ్వంసం అవుతూ ఉంటుంది నళిని? రాజులు రాజ్యాలు కాలగర్భంలో కలిసిపోవచ్చునేమో కానీ ప్రజలు సంస్కృతి కూడానా? అన్నీ మంత్రగాడు మాయం చేసినట్టు కనుమరుగయ్యాయి. కొనసాగింపు లేని దేన్ని చూసినా విషాదమే కదూ. మనం నమ్ముతున్న విలువలు, బతికిన బతుకు అన్నీ ఇక్కడి వరకు వచ్చి ఆగిపోతున్నాయి. ఆ మాటలు అతని గొంతులోంచి విన్న భ్రాంతి కలిగాక నాకు హఠాత్తుగా మెలకువ వచ్చేసింది. అవి నా ఆలోచనలే అని గ్రహించాక ఇంక నిద్ర పట్టలేదు. ఆలోచనలు మరోవైపుకు మళ్ళాయి. నీలిమ ఇల్లు చేరుకుని ఉంటుందా? వివరాలేమీ చెప్పలేదు. ఏ ఊరో వాళ్లది. మిగిలిన ఇద్దరు గుర్తొచ్చారు. మగ స్నేహితులతో హోటల్ రూమ్స్కి వెళ్ళిన అమ్మాయిలు. ఇది కూడా విధ్వంసమే కదా. అదే ఆ అమ్మాయిలతో చెప్తే ఒప్పుకుంటారా? ఒక్క మాట మన పురాణాలు గుర్తు తెచ్చుకోండి అంటారేమో. ఎవరు చెప్పాలి వీళ్ళకి? వైదిక ధర్మం, పురాణాలు వేరువేరు విషయాలు. ఒకటి విజ్ఞానానికి దార్శనికతకి సంబంధించినది. పురాణాలు వ్యక్తుల చరిత్రని చెప్తాయి. ఆయా కాలాలలో అప్పటి అవసరాలని అనుసరించి మనుషులు, రాజులు ఎలా బతికారో చెప్తాయి. వాటికి అభూత కల్పనలు జోడించబడి ఉంటాయి. వాటిని ఉదాహరణగా చెప్పుకుని మతం పేరుతో బతుకు వెళ్లదీస్తున్న చాలా ఆధ్యాత్మిక సంస్థలు పిల్లలకి సరైన జవాబు చెప్పలేక వాళ్ళని ఎదిరించలేని మూఢత్వంలోకో, ఎదిరించే మూర్ఖత్వంలోకో నెట్టేస్తున్నాయి. తెల్లవారాక ఇంక ఉండాలనిపించలేదు. తోడులేని వెతుకులాట అర్థరహితంగా అనిపించింది. గది ఖాళీ చేసి హోస్పేట్ బస్సెక్కి అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోయాను. హర్షకి ఫోన్ చేస్తే మెజెస్టిక్కి వచ్చి ఇంటికి తీసుకెళ్ళాడు. దారిలో హాసిని ఫోన్ చేసింది. ఇక్కడికి వస్తామనుకుంటే అన్న దగ్గరికి వెళ్ళిపోయావా అంది అలిగి. ఎప్పుడొస్తున్నారు? నువ్వే ఇక్కడికి వచ్చేయకూడదు, ఆ కొనేవేవో ఇక్కడే కొందువు గాని అన్నా నేను. చూస్తాను అంది. శనాదివారాలు ప్రయాణాలంటే అస్సలు ఇష్టం ఉండదు హాసినికి. హర్షే మధ్యలో తన దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంటికొచ్చాం. నేను దిగులుగా ఉండడం గమనించాడు హర్ష. సరదా కబుర్లు చాలా చెప్పాడు. నా దిగులు తను గుర్తించాడని అర్థమైంది. తేలిక పడడానికి ప్రయత్నించాను. మొత్తానికి 2 రోజులు పట్టింది మామూలు వాతావరణంలోకి ఇద్దరం రావడానికి. లోలోపలి దుఃఖం ఎప్పుడూ లోలోపలిదే. అది పుట్టించే వెలితిని బాహ్య అనుభవాలతో నింపుకోక తప్పదు. లేకపోతే మనుగడ కష్టం.
ఈ రెండింటికీ సమన్వయం కుదర్చడమే జీవన పోరాటం. అది నా వరకు. పిల్లలకి తండ్రి జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. కానీ అతనే జీవితం కాదు, వాళ్ళ జీవితంలోని వసంతం కాదు. హర్షతో పెళ్లి ప్రస్తావన ఎత్తాను. ముందు చెల్లికి చేస్తే బావుంటుంది కదమ్మా అన్నాడు. మొదట నేను అలానే అనుకున్నాను. ఎటు తిరిగి పెద్దమ్మ పెదనాన్నలే పీటల మీద కూర్చుని కన్యాదానం చేస్తారు. అంతవరకు సరే, ఇంకా జరగాల్సినవి చాలా ఉంటాయి. డబ్బు మనం ఖర్చు పెడతాం, పెట్టుపోతలు బయటికి వెళ్తాయి. ప్రతిదానికి ముత్తైదువుల కోసం వెతుక్కోవాలి. వాళ్ళు ఏదో మెహర్బానీ చేస్తున్నట్టే చేస్తారు. మీ నాన్న పోయాక ఇవన్నీ నేను చాలా అనుభవించానురా. కోడలు కనుకొస్తే మన ఇల్లు మన వేడుకవుతుంది అన్నాను. వర్ధన్ చనిపోయాక జరిగినవేవీ ఎవ్వరూ మర్చిపోలేదు. వర్ధన్ కర్మకాండ అతని అన్నయ్యే చేశాడు. ఆయనకిద్దరు కొడుకులు, పెళ్ళిళ్ళయ్యాయి. అప్పటికి హర్షకి ఒడుగు కాలేదు. మాసికాలకి వాటికి వాళ్ళింటికే రమ్మనేవారు. ఖర్చంతా నాదే. ముందు రోజు రాత్రో ఆ రోజు తెల్లవారో పిల్లలిద్దరినీ తీసుకుని వెళ్లేదాన్ని. ఆయన కోడళ్లలో ఎవరో ఒకళ్ళు తలుపు తీసేవారు. నన్ను చూడగానే వాళ్ల ముఖ కవళికలు మారిపోయేవి. తిథి శుక్రవారమో మంగళవారమో పడిందో ఇంకా ముఖాలు అస్సలు విడేవి కాదు. వర్ధన్ పోయిన మూడో ఏట హర్షకి క్లుప్తంగా ఉపనయనం చేయించి ఊపిరి పీల్చుకున్నాను. ఇప్పుడు హాసిని పెళ్లి పెత్తనం పూర్తిగా వాళ్ల చేతుల్లో ఉంచడం నాకిష్టం లేదు. నా మాటలకి తలూపాడు హర్ష. ఏదో ఆలోచనలో పడ్డాడు. సంబంధాలు చూడమంటావా? నా ఫ్రెండ్ సర్కిల్తో మొదలు పెడతాన్రా అన్నాను. అప్పటికీ ఆలోచనే. హాసిని పెళ్ళయ్యాక చెప్పాలనుకున్నానమ్మా నెమ్మదిగా అన్నాడు. ఎవరైనా నీ దృష్టిలో ఉన్నారా? తలూపాడు. వివరాలు చెప్పాడు. అమ్మాయి తల్లిదండ్రులది ఇక్కడే, ఆమెకు ఉద్యోగం కూడా ఇక్కడే. పెళ్ళయ్యాక మానాలా మళ్ళీ వెతుక్కోవాలా అనే శషబిషలుండవు. ముందు నీకు తనని పరిచయం చేస్తానమ్మా, తర్వాత మీరు పెద్దవాళ్ళు కలిసి మాట్లాడుకోండి అన్నాడు హర్ష. అది పద్ధతో కాదో కానీ కాదనలేదు నేను. ఎన్నో మార్పుల్లో ఇదొకటి. మర్నాడు సాయంత్రం కలవడానికి నిర్ణయం అయింది. ఆ అమ్మాయితో మాట్లాడాడు. తను కూడా సరేనంది. అవంతీస్ ఇన్కి వెళ్ళాం. ప్రశాంతమైన వాతావరణం. కొడుకు ఎంపిక చేసుకున్న అమ్మాయి ఎలా ఉంటుందోనని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురుచూశాను. నా ఆతృత చూసి నవ్వాడు హర్ష. పోరా, నీకేంటి, ఇవన్నీ మీ నాన్నుంటే చూసుకునేవారు. ఇంకో మనిషి లేకుండా పెత్తనమంతా నాదేనంటే ఆపాటి కంగారుండదా ఏ అన్నాను చిరుకోపంగా. మరో 5 నిమిషాలు గడిచాయి. మేం వెళ్ళిన 10 నిమిషాలకి ఆ అమ్మాయి వచ్చింది. అదిగో వచ్చింది అంటూ వెంట పెట్టుకుని రావడానికి వెళ్ళాడు హర్ష.
తల తిప్పి చూశా. మనసులో అలజడిలా ఒక బాధ, దాన్ని మించిన విషాదం. ఆ అమ్మాయి హంపీ బస్టాప్లో చూసిన ముగ్గురులో ఒకరు. పింకు టీషర్టు వేసుకున్న అందమైన అమ్మాయి. ఏమీ తెలియనట్టే ఉండిపోయాను. ఆ అమ్మాయి పెద్దగా పట్టించుకున్నట్టు లేదు. గుర్తుపట్టలేదేమో. పరిచయాలయ్యాయి. పొడి పొడిగా మాట్లాడి ఊరుకున్నాను. అమ్మ పెద్దగా మాట్లాడదు, హర్ష సర్ది చెప్పాడు. అప్పుడు నా ముఖంలోకి చూసింది. పెదాల చివర చిన్న విరుపు. గుర్తొచ్చానని అర్థమైంది. డిన్నర్ చెప్పబోతే వద్దంది. సూప్తో సరిపెట్టుకున్నాం. పనుంది హర్ష, నువ్వు రమ్మన్నావని వచ్చేశాను. నేను వెళ్తాను నాతో కూడా చెప్పి ఇంక వెళ్తానని లేచింది. ముగ్గురం లేచాం. కారులో కూర్చున్నాక నాకు ఆమె నుండి మెసేజ్ వచ్చింది. ఇంటికొచ్చాం. నాకు ఆశ్చర్యంగా ఉంది, కోపంగానూ ఉంది. ఆ అమ్మాయి నాకు సవాలులా అనిపిస్తోంది. వర్ధన్ చనిపోయినప్పుడు నాకు 32 ఏళ్లు. అతను పోయి ఇప్పటికి 13 ఏళ్లు. మరో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నాలో గాని, అలాంటి ప్రతిపాదన బయట నుంచి గాని రాలేదు. వారం క్రితం హాస్పేట్ వెళ్ళి స్నేహితుడితో హోటల్ గదికి వెళ్ళిన పిల్ల పెళ్లి చూపులకి రావడం, నన్ను చూసి కూడా ఏమీ జరగనట్టుండడం, చివరికి బంతి నా దగ్గరికే విసరడం దిగ్భ్రమగా అనిపిస్తున్నాయి. ఇది ఏళ్ల తరబడి జరిగిన అణచివేత మీద తిరుగుబాట, కొత్తగా వచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చేయడమా, మన స్వేచ్ఛ మరొకరి పరిధిలోకి వెళ్లకూడదనే కనీసపు ఇంగితమైనా లేకపోవడమా? అమ్మా, స్మిత నీకు నచ్చలేదా? అడిగాడు హర్ష. ఇప్పుడు తప్పొప్పులంటూ ఏమీ లేవు, భిన్నాభిప్రాయాలు మాత్రమేననుకుంటా ఉన్నది అన్నాను. ఏమైంది? ఫోన్లో వచ్చిన మెసేజ్ చూపించాను. మీకు నేనెవరో తెలుసు. హర్షతో మిమ్మల్ని చూడగానే అర్థమైంది మా పెళ్ళి జరగదని. కానీ ఒక్క విషయం ఆలోచించండి, అతనికి అలాంటి పరిచయాలేవీ లేవా? లేకుండా ఎలా ఉంటాడు? ఫ్రెండ్స్ ఊరుకోరే, గే అని బనాయిస్తారు. సో మీరు ఫెయిర్గా ఉంటారని నేను అనుకోవడం లేదు. నా సెల్కి వచ్చిన మెసేజ్ రా ఇది. నాకు అసలు ఎలా స్పందించాలో అర్థం అవ్వలేదు. హర్ష భ్రుకుటి ముడిపడింది. నీకు తను ముందే తెలుసా అమ్మా? హంపీ సంఘటన చెప్పాను. వాడి ముఖం ఎర్రబడింది. మాట్లాడతాను, తను చేసిన 2 అభియోగాలకి జవాబివ్వాల్సిన అవసరం ఉంది అన్నాడు. రింగ్ చేశాడు.
చేస్తావనుకున్నాను అంది. భిన్నాభిప్రాయాలు ఇప్పుడే తెలిసింది ఆ పదానికి అర్థం లోతైనదని. నేను తప్పొప్పులు సాంప్రదాయాల గురించి మాట్లాడను. నా అభిప్రాయాలు చెప్పి పెట్టేస్తాను నువ్వు చేసిన రెండు అభియోగాలకి జవాబుగా. వేరొక వ్యక్తితో అత్యంత సన్నిహితంగా గడిపాక జీవిత భాగస్వామిని చూసే చూపు మీద దాని ప్రభావం ఉండదా? నాతో సన్నిహితంగా గడిపిన అమ్మాయి నా స్నేహితుడు భార్యగానో బావమరిది ఫియాన్సీగానో ఎదురుపడితే, పాత ప్రలోభాలు మళ్ళీ తలెత్తితే, ఆ తర్వాత ఎవరిని మనం మోసం చేస్తున్నది? మనవాళ్లనే కదా. నాకలా మోసం చేయడం గాని మోసపోవడం గాని ఇష్టం లేదు. అలాగే వావి వరుసలు పాటించని ప్రాథమిక స్థాయి సమాజంలోకి వెళ్లడం కూడా. హర్ష ఫోన్ పెట్టేశాడు. రెండు చేతుల్లో ముఖం దాచుకున్నాడు. నేను ప్రేమ అనుకున్నది ఇద్దరికీ చెరో అర్థంలో స్ఫురిస్తుంది అనుకోలేదు అన్నాడు క్లుప్తంగా. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన కథ కదిలే మేఘం విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.